ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న BRS కాంగ్రెస్ కీలక అగ్రనేతలు, రాష్ట్రమంతా షాక్. అసలు ఎక్కడ జరిగింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది వీడియో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా క్లారిటీగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పుడప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశం రసాభాసగా మారింది. పార్టీ మారిన మేయర్ గుండు సుధారానికి ఆ పదవిలో కొనసాగే అర్హత లేదని BRS, ఇక దాంతోపాటు బీజేపీ కార్యకర్తలు, కార్పొరేటర్లు కావచ్చు ఆందోళన చేపట్టారు. మేయర్ చేతిలో బడ్జెట్ పేపర్ను చించేయడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడ్డాయి. మేయర్ ఆధ్వర్యంలో బడ్జెట్ సమావేశాలు జరగనీయడం అంటూ BRS కార్పొరేటర్లు ఆందోళన చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణం తొలగించంటూ BRS ఆందోళన చేసింది. కళాతోరణం తొలగిస్తే ఊరుకోమంటూ కాంగ్రెస్ సర్కారును BRS కార్పొరేటర్లు హెచ్చరించారు. అయితే వీరిలో ఆందోళన మధ్యలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి వరంగల్ కార్పొరేషన్ బడ్జెట్ కౌన్సిలింగ్ సమావేశం అయితే ఆమోదం తెలిపింది. మొత్తం ఆరు వందల యాభై కోట్ల అంచనాలతో ఈ కార్పొరేషన్ బడ్జెట్ అయితే రూపొందించారు.